సంగీత సామ్రాట్ సాలూరి రాజేశ్వరరావు వర్ధంతిని పురస్కరించుకుని బొల్లిముంత కృష్ణ మాస్టర్ నేతృత్వంలో బుర్రిపాళెం రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగు ప్రజలకు ఆయన అందించిన సంగీత మాధుర్యాన్ని గుర్తు చేసుకున్నారు. tenali బుర్రిపాళెం రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమం నందు సంగీత సామ్రాట్ సాలూరి రాజేశ్వరరావు వర్ధంతి పురస్కరించుకుని బొల్లిముంత కృష్ణ మాస్టర్, మార్కండేయులు, ప్రసాద్, వెంకట్ తదితరులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ సంగీత ప్రియుల హృదయాల్లో చిరస్మరణీయుడిగా నిలిచిన సంగీత సామ్రాట్ సాలూరి రాజేశ్వరరావు అని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
దివంగత శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా గాంధీ ఆశ్రమంలోని వృద్ధులకు మరి అన్నప్రసాద వితరణ చేయడానికి బలిమంత కృష్ణ గారు, అట్లాగే మార్కండేయులు గారు, ప్రసాద్ గారు రావటం చాలా సంతోషం. ముఖ్యంగా సాలూరి రాజేశ్వరరావు అంటే సంగీత సామ్రాట్. ఆయన రాగము ప్రతి హృదయాన్ని కదిలిస్తుంది. ఆయన విన్యాసము మహనీయుల కోవకి చెందింది. ఆయన సంగీతంలో సంగీతమే పారవశ్యంగా ప్రజలను ఉర్రూతూగించిన మహనీయుడు. సాలూరి రాజేశ్వరరావు గారి పాటని గుర్తించాలంటే ప్రజల కళ్ళ నీళ్ళు వస్తాయి. మిస్సమ్మలో కానీ ఇప్పుడు ఒక అమ్మాయి ఒక పాట పాడుద్ది, ఆ పాట విన్న నిజంగా సంగీత ప్రియులు ఎవరంటే కళ్ళ నీళ్ళు వచ్చాయంట. అంత హృదయాన్ని కదిలించే పాటలు సంగీతంలో ఉంది.
మౌనముగా నిదురించిన వేళ ఏమని పాడెదనో, జగమే మరచి హృదయమే పంచి, జగమే మరచి హృదయమే పంచి.